Tollywood star hero megastar Chiranjeevi గారి తనయుడిగా mega power star Ram Charan cine ఇండస్ట్రీకి ఈ ఎంట్రీ ఇచ్చిన విషయం మనకందరికీ తెలిసిందే. మొదటి సినిమాతోనే అద్భుత ఘన విజయం సాధించిన mega power star Ram Charan ఆ తర్వాత వెనక్కి తిరిగి చూసుకోకుండా నేడు గ్లోబల్ స్టార్ రేంజ్లో అభిమానులు సంపాదించుకున్నారంటే నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలి. ట్రిపుల్ ఆర్ సినిమాలో ram charan నటనకి ప్రపంచవ్యాప్త అభిమానులు ముగ్ధులయ్యారు. దీంతో రామ్ చరణ్కి అభిమానులు ప్రపంచవ్యాప్తంగా తయారైన విషయం విదితమే. అయితే లేటెస్ట్గా ఎన్నో గౌరవాలు సంపాదించిన ram charan ఇటీవల లండన్లోని మేడమ్ టుస్సాడ్స్ మ్యూజియంలో తన మైనపు విగ్రహాన్ని తానే ఆవిష్కరించుకున్న విషయం విదితమే. దీంతో ఈ గౌరవంపై ఇప్పటికే సెలబ్రిటీలు స్పందించగా తాజాగా నందమూరి నరసింహం బాలకృష్ణ గారు కొన్ని షాకింగ్ కామెంట్స్ చేశారట. ఆయన మాట్లాడుతూ, రామ్ చరణ్కి నేడు దక్కిన అరుదైన గౌరవం గురించి ఎంత చెప్పినా తక్కువే. చాలామందికి ఇది నచ్చడం లేదు. మైనపు విగ్రహం గౌరవం పెద్ద విషయమా అంటూ చాలామంది అంటూ ఉన్నారు. ఇది చాలా తప్పు. Ram Charan global star range నటుడు అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట నందమూరి నరసింహం బాలకృష్ణ గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ram charan సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం పెద్ది సినిమాతో మనం ముందుకు రాబోతున్నారు. డైరెక్టర్ బుచ్చిబాబు సానా ఈ సినిమాని దర్శకత్వం వహిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ఉప్పెన సినిమాతో బ్లాక్ బస్టర్ విజయం సాధించిన బుచ్చిబాబు రామ్ చరణ్తో సినిమా ఓకే చేయించినప్పటి నుంచి సినిమాపై అంచనాలు మరో రేంజ్లో ఉన్న విషయం విదితమే.